5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI news V203 జిల్లా వాసవి క్లబ్ ఈస్ట్ కపుల్స్ ఆధ్వర్యంలో గుడ్ will visit. పడమట జెడ్పీ స్కూల్లో సీసీ కెమెరాలు, మైక్, సౌండ్ సిస్టమ్ ప్రదానం చేసిన ఆర్ రవిచంద్రన్.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
VCI news V203 జిల్లా వాసవి క్లబ్ ఈస్ట్ కపుల్స్ ఆధ్వర్యంలో గుడ్ will visit. పడమట జెడ్పీ స్కూల్లో సీసీ కెమెరాలు, మైక్, సౌండ్ సిస్టమ్ ప్రదానం చేసిన ఆర్ రవిచంద్రన్. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ V203 జిల్లాలో సుహృద్భావ పర్యటన జరిపారు. ఈ సందర్భంగా క్లబ్ నిర్వహించిన వివిధ సేవా కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అంతర్జాతీయ దక్షిణ పూర్వ అధ్యక్షులు Palakurthi Gayatri home club Vijayawada couples ఈమె ఈ కార్యక్రమాల్లో విశిష్ట అతిథిగా పాల్గొన్నారు. తొలుత ఒంగోలులో మిడ్గాను విజయవంతంగా నిర్వహించి వచ్చిన ఆర్ రవిచంద్రన్ చిత్ర దంపతులను V203 జిల్లా నేతలు సాదరంగా ఆహ్వానించారు. అనంతరం అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ పడమటకు తోడుకొని వెళ్లారు. కోనేరు బసవపున్నయ్య చౌదరి జిల్లా పరిషత్ స్కూల్లో పర్మనెంట్ ప్రాజెక్టు కింద ఈస్ట్ కపుల్స్ క్లబ్ కొన్ని సేవా కార్యక్రమాలు చేపట్టింది. విజయవాడ పరిసర ప్రాంతాల్లో పెద్ద ప్రభుత్వ పాఠశాలలో ఒకటైన ఈ జెడ్పీ స్కూల్లో ఆటో డ్రైవర్లు, రిక్షా కార్మికుల పేద పిల్లలు చదువుకుంటుంటారు. ఈ పాఠశాలకు సీసీ కెమెరాలు, మైక్ సిస్టమ్, సౌండ్ బాక్స్లు వితరణ చేశారు. ఈ పాఠశాలకు వెలుపల East couples club welcome board ఏర్పాటు చేయగా అంతర్జాతీయ అధ్యక్షుడు రవిచంద్రన్, జిల్లా గవర్నర్ కొత్త గణేష్ బాబుతో కలిసి ప్రారంభించారు. జెడ్పీ స్కూల్ పాఠశాల హెడ్ మాస్టర్ ఈస్ట్ కపుల్స్ కు కృతజ్ఞతలు తెలిపారు. తాము ఎప్పటి నుంచో ఈ సౌకర్యం కోసం ఎదురు చూస్తున్నామని తెలిపారు. తమ పాఠశాలకు వాసవి క్లబ్స్ అంతర్జాతీయ అధ్యక్షులు రావడం తమ విద్యార్థులకు స్ఫూర్తిదాయకమన్నారు. ఈస్ట్ కపుల్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డెంటల్ హెల్త్ క్యాంపును రవిచంద్రన్ ప్రారంభించారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో దంత వైద్యులు సేవలందించారు.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో 4 ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియో కేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
విద్యార్థులకు VCI పంపిన లాంగ్ నోట్ బుక్స్ ను పంపిణీ చేశారు. తర్వాత పాత బస్టాండ్ వద్ద ఉన్న హోటల్ మమతాలో క్లబ్ సభ్యులతో అంతర్జాతీయ అధ్యక్షులు సమావేశమయ్యారు. ఈ సమావేశంలో రవిచంద్రన్ మాట్లాడుతూ సిస్టర్ గాయత్రి గారి క్లబ్ నిర్వహించిన కార్యక్రమాల్లో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. ఈ సుహృద్భావ పర్యటనలో పాలకుర్తి గాయత్రి, గవర్నర్ గణేష్ బాబులతో పాటు దక్షిణ పూర్వ గవర్నర్ మాజేటి రామచంద్రరావు, జిల్లా cabinet secretary Shanagapalli Suresh, cabinet treasurer Chitturi Srinivasarao, vice governor Annam Sai Sunitha, IPC Telaprolu Veeraiah Gupta, Charuguntla Ramesh Babu, district ఆఫీసర్లు Anjaneyulu, cabinet joint secretary Palakurthi Rangaprakash, RC Alapati Prabhakar Rao, RS Tata Venkata Balaji, ZC Mucharla Srinivasarao, east couples president Atluri Vijayalakshmi, secretary Pabbisetti Subhasri, east sun risers club పిఎస్టీలు G Satyanarayana, J Akshit Kumar, ZS Nitin పాల్గొన్నారు. దాదాపు అన్ని సేవా కార్యక్రమాలకు అంకుర్ జ్యువెలరీ ఆర్థిక సహాయం అందించింది.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.